Telangana రాజకీయాల్లో మళ్లీ వేడిగానే చర్చ జరుగుతోంది. రాష్ట్ర కేబినెట్ సమావేశాల్లో ప్రజా సమస్యలు, అభివృద్ధి పథకాల గురించి కాకుండా స్కాములు, అవినీతి ఆరోపణల గురించే ఎక్కువగా చర్చ జరుగుతోందని బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి ప్రాజెక్టులపై దృష్టి పెట్టాల్సిన సమయంలో ప్రభుత్వం పూర్తిగా ఇతర దారుల్లో నడుస్తోందని ఆరోపిస్తూ ప్రస్తుత పాలన యొక్క ప్రాధాన్యాలపై రిపీట్ ప్రస్తుత పాలన యొక్క ప్రాధాన్యతలపై ప్రశ్నలు లేవనెత్తారు. హరీష్ రావు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణంపై కఠినమైన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు థర్మల్ పవర్ ప్రాజెక్టులు అవసరం లేవని స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రిగా అవే థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి ముందుకు రావడం రాజకీయ లాభాల కోసమేనని అన్నారు. ప్రజలకు ఏమి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించారు. రామగుండంలో ప్రతిపాదిత ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ విషయంలో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం మొత్తం వ్యయం పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లుగా అంచనా వేయడం, యూనిట్కు విద్యుత్ ధర ఎనిమిది రూపాయలుగా రావడం పెద్ద అనుమానాలకు తావిస్తోందని హరీష్ రావు పేర్కొన్నారు. ప్రాజెక్టు ఖర్చులు అసాధారణంగా పెంచి చూపించడం, విద్యుత్ ధరలు అధికంగా అంచనా వేయడం, all this pointing towards commissions and kick backs అని ఆరోపించారు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా పునరుత్పాదక ఇంధనాల వైపు అడుగులు పడుతున్నప్పుడు భారీ ఖర్చుతో థర్మల్ ప్లాంట్ల నిర్మాణం చేపట్టడం తెలివైన నిర్ణయం కాదని ఆయన వ్యాఖ్యానించారు. ప్రభుత్వ నిర్ణయాల వెనుక పారదర్శకత లేకపోవడం, ప్రజా డబ్బు ఎలా ఖర్చవుతోంది అనే విషయాల్లో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. హరీష్ రావు చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా తెలంగాణ పవర్ రంగంలో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ అంశంపై మరిన్ని రాజకీయ వేడి చర్చలు జరగనున్నాయన్నది స్పష్టంగా కనిపిస్తోంది.